నమస్తే, welcome to 19 news. నేను మీ శేఖర్. నాగర్ కర్నూలు జిల్లాను రోగరహిత జిల్లాగా చేయడమే JSR Foundation సంస్థ ముఖ్య ఉద్దేశమని JSR Foundation అధ్యక్షులు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు జమ్ముల సతీష్ రెడ్డి అన్నారు. శుక్రవారం నాగర్ కర్నూలు మండల పరిధిలోని గగ్గలపల్లి గ్రామంలో హైదరాబాద్ యశోద హాస్పిటల్ వైద్యుల చేత ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. వైద్య పరీక్షలు నిర్వహించిన వారికి ఉచితంగా మందులు, కళ్ళజోడు, కంటి మందు, ఈసీజీ, దంత పరీక్షలు నిర్వహించి ఉచితంగానే మందులు పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా ఎస్పీ వైభవ్ గైక్వాడ్ రఘునాథ్ పాల్గొన్నారు. వీరికి JSR Foundation అధ్యక్షులు జమ్ముల సతీష్ రెడ్డి శాలువతో సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, JSR Foundation అధ్యక్షులు ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహించిన JSR Foundation అధ్యక్షులకు జమ్ముల సతీష్ రెడ్డికి ప్రత్యేకంగా అభినందించారు. ఇలాంటి కార్యక్రమాలు ప్రతి గ్రామంలో నిర్వహించాలని, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని ఆయన అన్నారు. అనంతరం JSR Foundation అధ్యక్షులు సతీష్ రెడ్డి మాట్లాడుతూ, బడుగు బలహీన వర్గాల ప్రజలు కార్పొరేట్ హాస్పిటల్లో అధిక మొత్తంలో డబ్బులు చెల్లించలేక ఆరోగ్య విషయంలో అశ్రద్ధ వహిస్తూ నానా రోగాలు బారిన పడుతున్నారనే ఉద్దేశంతోని JSR Foundation ఆధ్వర్యంలో వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమం ఇంత గొప్పగా విజయవంతం కావడానికి స్థానిక ఎమ్మెల్యే కూచుకుల్ల రాజేశ్వర రెడ్డి ఈ నెల 32న జన్మదినం జరుపుకున్న సందర్భంగా ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో యశోద హాస్పిటల్ మార్కెటింగ్ మేనేజర్ శ్రీధర్, వైద్యులు జయసాయి, ప్రతిభ, సంతోష్, ఉమాదేవి, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు మన నాగర్ కర్నూలు డిస్టిక్లో గగల్పల్లి గ్రామంలో ఒక మంచిగా హెల్త్ క్యాంప్ ఆర్గనైజ్ జరిగింది. ఈ క్యాంప్ గురించి మన JSR Foundation Satish Reddy గారు, తర్వాత లయన్స్ క్లబ్ బిచన్న గారు, తర్వాత Vivekananda Welfare Association and Ramakrishna Organisation వాళ్ళతో పాటు ఇది మొత్తం మెడికల్ క్యాంప్ ఆర్గనైజ్ జరిగింది. హైదరాబాద్ నుంచి మన Yashoda Hospital staff and doctor member కూడా ఇక్కడ వచ్చారు. ఇప్పటి వరకు ఆల్మోస్ట్ 300 మెంబర్స్కి హెల్త్ చెకప్ కూడా జరిగింది. ఈ మొత్తం డేలో 500 పర్సన్కి ఇది టార్గెట్ ఉంది. సో ఇది ఒక మంచిగా ఇనిషియేటివ్ ఈ ఫౌండేషన్ నుంచి, ఈ వెల్ఫేర్ ఆర్గనైజేషన్ నుంచి ఇక్కడ ఏర్పాటు జరిగింది. ఈ గ్రామంలో చాలామంది తెలుసు ఎన్ని అన్ని ఫెసిలిటీ లేదు, మెడికల్ క్యాంప్స్ రెగ్యులర్గా ఏర్పాటు చేయట్లేదు. దానికోసం ఇది ఒక మంచిగా ఇనిషియేటివ్. నా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి అందరికీ ఈ వెల్ఫేర్ ఫౌండేషన్కి శుభాకాంక్షలు ఇస్తున్నాము. అది మంచిగా పని చేస్తున్నారు. ఇది పని మన పోలీస్ డిపార్ట్మెంట్తో కలిసి వేరే వేరే ప్లేసెస్లో కూడా ముందు ఏర్పాటు చేస్తున్నాము, చేస్తారు. సో అది మళ్ళీ ఒకసారి అందరికీ శుభాకాంక్షలు. అండ్ పబ్లిక్ కూడా రిక్వెస్ట్, ఈరోజు ఈ గగల్పల్లి గ్రామంలో ఇది మెడికల్ క్యాంప్ ఉంది. మ్యాక్సిమం పబ్లిక్ ఇక్కడ రావాలి అని ఈ హెల్త్ క్యాంప్ బెనిఫిట్ తీసుకోవాలి. Thank you.
ఈరోజు మా ఊర్లో మెడికల్ క్యాంప్ నిర్వహించబడింది. ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగపరుచుకున్నారు. ఇప్పుడు 23rd నాడు మా యువ నాయకుడు, శాసనసభ్యులు రాజేష్ రెడ్డి గారి పుట్టినరోజు జరుగుతుంది. సో వారి తరఫున వారు కూడా దీనికి చేయూతనిచ్చారు. వారు కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఈ మెడికల్ క్యాంపు వారి చేయూతని ఇచ్చినందుకు వారు కూడా ధన్యవాదాలు చెప్తున్నా. మా గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి వైద్య శిబిరానికి గ్రామ ప్రజలందరూ తరలివచ్చు. అందరూ కూడా హెల్త్ చెకప్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని సద్వినియోగపరుచుకున్న గ్రామ ప్రజలందరూ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నా. అదేవిధంగా ఈ ఉచిత వైద్య శిబిరానికి సహకరించినటువంటి యశోద హాస్పిటల్ మలక్పేట్ వారు, అదేవిధంగా Lions Club of Hyderabad Everest వారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. రానున్న కాలంలో ఈ నాగర్ కర్నూల్లో ఇలాంటి క్యాంపులు మున్ముందు ఎన్నో విధాలుగా, ఎన్నో రకాలుగా మేము ప్రతి గ్రామాన్ని కూడా తీసుకుపోతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రజలందరూ కూడా మా కాన్స్టిట్యున్సీలో అందరూ కూడా హెల్త్ ఫ్రీగా, అంటే రోగాలు లేనటువంటి కాన్స్టిట్యున్సీగా తయారు చేయాలని మా ఫౌండేషన్ ఉద్దేశం. ఇంతకుముందు స్పోర్ట్స్లో కూడా మా ఫౌండేషన్ తరఫున సేవలు అందించడం జరిగింది. ఖచ్చితంగా ఈ వైద్యం ప్రకారంగా కూడా మేము దృష్టి సారిస్తాం. ఖచ్చితంగా అన్ని గ్రామాలకు మా ఫౌండేషన్ పరిమితిలో ఉన్నంత వరకు ప్రతి గ్రామానికి కూడా ఈ ఉచిత వైద్య శిబిరాలు యశోద హాస్పిటల్ కానీ ఇంకా మాతో కలిసి వచ్చే సహకార సంస్థలతోని అందరికి కూడా హైదరాబాద్కు పోయి ట్రీట్మెంట్ తీసుకోవాలంటే కొంచెం డబ్బుతో కూడుకున్నటువంటి అవసరం ఉంటుంది. కాకపోతే ఆ హాస్పిటల్ని మనం గ్రామానికి తీసుకువచ్చి ఏర్పాటు చేసినాం. సహకరించిన డాక్టర్లకు, ప్రతి ఒక్కరికి కూడా, ఇతర నాయకులకు అందరూ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.